మహాభక్తుడైన కబీర్ ఒకరోజు ఒక వీధిలో నడుస్తూ వెళ్తూ ఉన్నారు. ఒక స్త్రీమూర్తి ఇంటి అరుగుపై పెసలు ఇసురుతూ ఉన్నారు. అది చూసిన కబీర్కి బాధతో కన్నీళ్లు కారుతూ ఉన్నాయి. అటు నుంచి వెళ్తున్న ఒక సాధువు గారు చూశారు. కారణం ఏంటి అని అడిగారు. స్వామి, స్త్రీ రూపమైన మాయ చేతిలో తిరగలి రూపంలో ఉన్న జనన మరణమనే కాలచక్రంలో పడి పెసలు అనే ఈ జీవులు దుఃఖం అనే నలుగులాటలో పిండి అనే అజ్ఞానిగా తన స్వరూపాన్నే కోల్పోతున్నారు కదా అన్నాడు. కబీరు తత్వ విచారణకి సాధువుగారు చాలా సంతోషించి, నాయనా బాగా అక్కడ చూడు, అందులో కొద్ది పెసలు నలగటం లేదు. అంటే మాయావి అనే మధ్య బురుజును పట్టుకున్నప్పుడు సంసార చక్రంలో పడి నలగటం ఉండదు. అలాగే జీవుడు సమస్త మాయా జగత్తుకి ఆధారమైన మాయావి అయిన పరమాత్మని గట్టిగా పట్టుకున్నప్పుడు దుఃఖం అనేదే ఉండదు. జీవించి ఉండగానే పరమాత్మని పట్టుకుని ముక్తిని పొందుతాడు, జీవన్ముక్తుడవుతాడు. అది విని కబీరు ఆనందంగా సాధువు గారికి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అంటే మోక్షం కోసం పరమాత్మని పట్టుకున్న జీవితం ఆనందానికి ఆలయం, దుఃఖానికి అతీతంగా ఉంటుంది. మరి భోగానికై ప్రకృతిని పట్టుకున్న జీవితమో దుఃఖానికి ఆలయం, రోగాలకి నిలయం అవుతుంది. కాబట్టి మన జీవితం మన చేతుల్లోనే ఉంది. ఓం నమః శివాయ.